Hello boss.
Hello, ఏం జడ్జి గారు అబ్బాయి,
మా నాన్న జడ్జి. నేనే
ఎప్పుడు లేని ఏమిటి ఇలా వచ్చావు? ఏ మందు కొడతావా?
ఏదో ఒకటి కొడదామనే వచ్చాను.
Then come on.
Thank you.
మన దగ్గర ఆల్ వెరైటీస్ ఉన్నాయి, నీకేం కావాలో తీసుకో.
ఈ బాటిల్ చాలా అందంగా ఉంది బాస్. ఏమండోయ్, నాకు చిన్నప్పటి నుంచి ఒక అలవాటు ఉంది. అందమైన బాటిల్ చూస్తూ ఉంటే దాన్ని పగలగొట్టాలనిపిస్తుంది. దీని ఖరీదు ఎంత ఉంటుందండి?
250 రూపాయలు.
ఇప్పుడు నేను దీన్ని పగలగొట్టేస్తాను.
ఏం జడ్జి గారు అబ్బాయి, ప్రాక్టికల్ జోకా?
జోకేమిటి సార్, సరదా అని చెప్తుంటే. ఇన్ని అందమైన బాటిల్స్ చూస్తూ పగలగొట్టకుండా ఎలా ఉండగలనండి? మీరేం కంగారు పడకండి, మీ డబ్బు మీకు ఇచ్చేస్తాను. ఇదిగో 250 రూపాయలు అయిపోయాయి. వెరసి 1000 రూపాయలు చేసి నా సరదా నేను తీర్చేసుకుంటాను. మీ డబ్బు మీకు ఇచ్చేస్తాను. ఇది సుమారుగా ఎంత ఉంటుందండి? ఒక 250 రూపాయలు ఉండొచ్చు. ఇది మాత్రం డెఫినెట్గా 250 రూపాయలు ఉంటుంది. ఇది బాడీస్ మాత్రం భలే పగులుతున్నాయండి. ఇది ఒక 150. హాయ్ హలో, ఇది ఒక 100 రూపాయలు. అమ్మయ్యా, చాలా ఆనందంగా ఉంది. 1000 రూపాయలు పగలగొట్టాను. ఓ సారీ సార్, డబ్బులు మర్చిపోయాను. బాస్, నేను డబ్బులు ఇవ్వదనుకోండి, నన్ను ఏం చేస్తారు?
ఉతికి ఆరేసి డబ్బులు వసూలు చేస్తాను.
ఉతికి ఆరేస్తారా? ఒరే ఈశ్వర్, మా వాడికి నువ్వు 4 నెలల జీతం 1000 రూపాయలు ఎగ్గొట్టావు. మరి నేను ఇప్పుడు నిన్నేం చేయాలి? ఉతికి ఆరేసి ఇస్త్రీ చేయాలి కదా.
వాడు నా షాప్లో దొంగతనం చేశాడు.
దొంగతనం చేశాడా? మరి పోలీసులు ఇప్పుడు ఇచ్చారా?
ఇవ్వలేదు, నా ఇష్టం.
ఎందుకని? ఓహో, మీ ఇష్ట ప్రకారం మా వాడికి డబ్బు ఇవ్వకుండా బయట నెట్టేశారు. ఇప్పుడు నా ఇష్ట ప్రకారం ఈ డబ్బు మా వాడికి ఇచ్చేస్తున్నాను. తీసుకోరా, సుమారు 1000 రూపాయలు ఉంటాయి. ఇదిగో, నీకు ఆయనకి ఇంకేం గొడవలు లేవు, మీరిద్దరు ఫ్రెండ్స్. వస్తాను సార్. వదిలే, కింద క్లీన్ చేసుకో పదరా.